సరేనా?
హ్మ్.
సో నిన్న మనకి Vizag లో మీటింగ్ జరిగింది కదా, వాళ్ళకి యువగళం మీటింగు.
ఆ!
అక్కడ జగన్ వాలంటీర్ వల్ల మహిళల కిడ్నాప్ చేస్తున్నారు అంటున్నారు. అది ఎంత మటుకు నిజం అంటారు?
అదెల్లా అబద్ధం.
అంటే మరి మరోసారి pawan kalyan గారు అన్నారు కదా,
pawan kalyan మనకి తిక్కలేసింది అంటున్నాడు.
తిక్కలేసింది అంటున్నారు.
<laughs>
మరి pawan kalyan సభలో CM Jagan గారు తిట్టారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పవన్ తిట్టినా?
pawan kalyan తిట్టారు కదా జగన్ గారిని, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవులే. వానికి తిక్కలేసి ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నాడు. తెలంగాణలో పెట్టుకొని ఏం గెలిచినాడు? బర్రె లెక్కమైన కానీ ఓట్లు రాలే.
సో యువగళం నవశకం లోకేష్ బాబు CM Jagan గారిని తిట్టారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి? అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు జగన్ గారిని.
మామూలే అంటుంటారు, వాళ్ళదేముంది.
మా వాళ్ళే అంటుంటారు.
<laughs>
ఓకే. TDP Janasena కలిసాయి, ఇంక వైసీపీ దబిడి దిబిడి అంటున్నారు కదా,
ఏం ఎన్ని కలిసినా ఏం రావు.
ఎందుకని అంత నమ్మకం?
వచ్చేదే జగన్.
మరి జరగబోయే జగన్ అహంకారానికి ప్రజలకు ఆత్మగౌరవానికి మధ్య యుద్ధం అంటున్నారు కదా,
ఏం యుద్ధం ఉండదు. వన్ సైడే.
వన్ సైడే. మరి జగన్ అహంకారానికి 151 అడుగులు గుంత తీసి పాతి పెడతానంటూ ఘటన వ్యాఖ్యలు చేశారు కదా,
ఆ! మామూలే అంటుంటారు. జగన్‌కి ఏం చేయలేరు వాళ్ళన్నీ.
151 అడుగులు గుంతలు తీసి పాతి పెడతాను జగన్ గారిని,
ఆ! వాళ్ళే పోతారు ఆ గుంతలోకి.
అల్లే పోతారు గుంతకి. ఓకే, మీకు మళ్ళీ జగన్ గెలుస్తారా?
గెలుస్తారు.
నమస్తే. మనకి తర్వాత సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నమస్తే.
పైన సీఎం ముఖ్యమంత్రి
ముఖ్యమంత్రి ఏం ఎవరని చెప్పాలా?
నీకు ఎవరు వస్తే బాగుంటుంది?
మేము జగన్కి ఇస్తాం.
జగన్కే వేస్తావు. ఎందుకనమ్మా?
మాకు పింఛన్ ఇచ్చినాడు, 18,000 లెక్క ఇచ్చినాడు, ఇస్తాం.
మంచిగా ఇస్తున్నారు పథకాలు, ఇంటికి వచ్చేస్తున్నారు లేకపోతే అక్కడికి తెచ్చుకుంటున్నారా?
ఇంటికి వస్తున్నాయి.
ఇంటికి వచ్చేస్తున్నారు. Chandrababu ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు పింఛను నీకు? Chandrababu ఉన్నప్పుడు ఎలా ఇచ్చేవాళ్ళు పింఛను నీకు?
ఇప్పుడే వచ్చినాయి నాకు నాలుగు.
నీకు జగన్ వచ్చిన తర్వాత వచ్చింది పింఛను, అంతకుముందు లేదు. మళ్ళీ Chandrababu pawan kalyan కలిసి జగన్ ఓడిస్తా ఉంటున్నారు. మరి ఓడియగలరు వాళ్ళు?
దానికల్లా మనం ఏం చెప్తాము?
ఓడియగలరమ్మా వాళ్ళు.
ఏంది
వాళ్ళు ఓడియగలరా అంటున్నారు.
అంటే ఓడిస్తారో ఓడియరో మనకేం తెలుస్తుంది? ఎలా మేము వేస్తామంటున్నాం అంతే.
అంటే వాళ్ళిద్దరి నుంచి జగన్ భయపడుతున్నారంట, జగన్ భయపడుతున్నారంట కదా.
వేస్తారా వేయరని మేము వేస్తాము.
మీరు వేస్తారు. మరి Chandrababu అంటున్నాడు ఇంకా నేను మంచి పథకాలు ఇస్తా అంటున్నాడు కదా.
ఏమో వేసినప్పుడు కదా మాకు వేసినాడు కాబట్టి మేము వేస్తాం అభిమానంగా అంటున్నాం అంతే.
ఆయన నమ్మండి ఇంకా గ్యాస్ ఫ్రీ అంటున్నాడు సంవత్సరం.
మాకేం అవసరం లేదు గ్యాసులు గీసులు ఏం ఫ్రీ వద్దు మాకు.
ఏం వద్దు మీకు, మీకు జగన్ వస్తేనే బాగుండేది.
మేము జగన్ వేస్తాం.
ఎందుకు అంత నమ్మకం జగన్ అంటే నీకు?
ఇంకా నమ్మకమే, ఇంకా నమ్మకం ఎందుకంటే
సో నీకు మళ్ళీ జగన్ గెలవాలని ఉంది. ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా?
వేస్తాము. గెలుస్తాడు, గెలుచకుండా ఎటుకుంటాడు, వేస్తాము.
ఎవరు మీ ఎమ్మెల్యే?
నాని.
ఆళ్లగడ్డ నాని. ఓకే అమ్మ. నమస్తే బాబాయ్, మరి నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వస్తేనే బాగుంటుంది.
వాడు
ఎందుకని బాబాయ్?
ఎందుకంటే నేలల్లో మునిగినట్లు కొనిలా దేశం అంతా కొని పాపం.
ఆ! ఆ!
వాడు కొన్నారా వీళ్ళు కొన్నారా?
ఆ!
అందుకే వాడు రావాలని.
జగనే రావాలా? మా Chandrababu ఈసారి నేనే వస్తా, పులివెందుల నేనే గెలుస్తా అన్నాడు కదా!
పులి అందరూ ఒక రాష్ట్రంలో కలిగితే సరిపోద్దా?
హ్మ్.
అన్నీ రావద్దా?
అంటే 170 స్థానాలు గెలుస్తా, పులివెందుల కూడా నేనే గెలుస్తా అన్నాడు Chandrababu. హ్మ్.
అది అయ్యేది కాదులే.
ఆ! మా జగన్ రౌడీ పార్టీ, గూండా పార్టీ అంటున్నారు. హ్మ్.
మాకేం లేదబ్బా.
ఆ! మీకేం లేదు అలా. ఇక్కడ వాలంటీర్లు మంచిగా చేస్తున్నారు బాబాయ్? ఆ! లేదా ఒక వైసీపీ పార్టీలు ఇస్తున్నారు పథకాలు, లేదా అందరికి ఇస్తున్నారా?
ఆ పార్టీ అనిలే ఈ పార్టీ అనిలే, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
అందరికి అందరికి ఇస్తున్నారు. మరి ఎందుకని తీసుకుని కూడా ఎవరికి మాకేం ఇవ్వట్లే అంటున్నారు కదా! అపోజిట్ పార్టీ వాళ్ళు తీసుకుని కూడా మాకేం ఇవ్వట్లే అంటున్నారు కదా!
వస్తుంది.
హ్మ్. ఓకే. మీ మళ్ళీ జగన్ వస్తే బాగుండు. నమస్తే బాబాయ్. నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు మనకి?
CM Jagan వస్తేనే మేలు.
ఎందుకని?
మనకి అన్ని పరికరాలు అన్నీ అందుబాటులో ఉన్నాయి.
ఆ!
అది
మరి జగన్ రౌడీ పార్టీ, గూండా పార్టీ.
రౌడీ పార్టీ అయితే వాళ్ళని ఎవరినైనా భవిష్యత్తులో చంపుతారు, మనల్ని చంపుతారు ముసలోళ్ళని.
ఆ! చంపరుగా.
అది
మరి Chandrababu pawan kalyan కలిసి వస్తున్నారు కదా!
కలిసి వస్తే వాళ్ళిద్దరు నువ్వు అన్నట్టు వాడు రేపు పొద్దున ఎవడు దోవ వాడు దవ్వుద్ది.
ఆ!
ఇద్దరు వాళ్ళకి పొత్తులు కుదరక ఎవడు దోవ వాడు దవ్వుద్ది.
ఆ!
దానికి మధ్యలో మనం ఏం చేస్తాం?
మరి pawan kalyan అన్న మరి వైసీపీలను గొడ్డలిప్పి కొడతా, రోడ్లు ఏమి తిప్పకూడదు అన్నాడు pawan kalyan అంటున్నాడు. వైసీపీలను గొడ్డలిప్పి కొడతా, రోడ్లు ఏమి తిప్పి.
కొట్టేటోడు ఎవడు చెప్పలేడు.
పడతాయి నువ్వు అట్లా చేస్తున్నావేమో మాట్లాడదామంటే టీనేళ్ళు పడతాయి నీకు.
పడితే మళ్ళీ పడితే కానీ అవన్నీ గుడలి కొడతా అన్నాడు, కొట్టలేడు. మేలకొండేవాడు దెంగేది ఏటు. వాడు ఎచ్చల పూక చేసి
బా
మరి Chandrababu ఈ తాప ఇంకా మెరుగైన పథకాలు ఇస్తున్నాను గెలిపిండి అంటున్నాడు కదా!
మెరుగైన పథకాలంటే మన 3 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు.
లేవు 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 లేవు, ఏరే వాళ్ళు ఏరంటలే, వాళ్ళు మంచి లేడు, చేను పోయినాడు.
ఏడ చేసినాడు చెప్పు, ఎక్కడ చేసినాడు?
చేయలేదా?
ఏడ చేసినాడు?
లేదు లేదు, ఇక నీకు ఏమన్నా కావాలంటే ఎనుగులు ఉన్నాయి, రేకులు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, చూస్తురారు.
అదేంటి Chandrababu అన్నాడు ఈసారి నేనే గెలుస్తాను 170 స్థానం పులివెందుల కూడా నేనే గెలుస్తాను అంటున్నాడు కదా!
పులేంద్ర ఇప్పుడు తెలంగాణ కూడా ఓడిపోయినాడు కూడా నేను గెలుస్తాను అన్నాడు.
ఇవి ఇస్తాడు అనుకుంటే మంచి సుందరరెడ్డి పునాది తీస్తున్నారు, దాంట్లో అడుగులు తెగుతారు
కేసీఆర్. కేసీఆర్.
ఓడిపోయినాడు కూడా నేను గెలుస్తాను అన్నాడు.
ఆ!
మళ్ళీ ఇంకేంది, పవన్ కళ్యాణ్కి ఒక సీటు కూడా రాలే, వాడు నేను గెలుస్తా అన్నాడు.
<laughs>
ఒక సీటు కూడా రాలా.
ఆ!
ఆ మెలకొండ ఉండి అది ఒక బిర్రుగా ఉండేది, బిర్రు బోధం కొన్నాడు.
ఆ!
టీవీలో పడితే ఇవన్నీ.
పాడు తెంగనే అంటే.
ఆ! ఓకే. మీకు మళ్ళీ జగన్ వస్తేనే బాగుండు.